కాకినాడ జిల్లా Gandepalli మండలం తాళ్ళూరు హానీదాపా వద్ద ఆగిన MorningStarTravels బస్సులోని ప్రయాణికుడి బ్యాగ్లో ఉన్న 60 లక్షల విలువైన 624 గ్రాముల బంగారం దొంగలించబడిన కేసును పోలీసులు అత్యంత వేగంగా ఛేదించారు. బాధితుడు భోజనానికి దిగిన సమయంలోనే దొంగతనం జరిగిందని తెలిసింది. జిల్లా SPBinduMadhav ఐపీఎస్ పర్యవేక్షణలో పెద్దాపురం ఎస్టీడీపీఓ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో ఏర్పాటైన 3 ప్రత్యేక టీంలు నిందితులను కన్నుగట్టాయి. Vijayanagaram నివాసులైన పాత ముద్దాయిలు నరసింహ సింగ్, తేజ, మహేందర్ సింగ్లను అరెస్ట్ చేసి మొత్తం 624 గ్రాముల బంగారం ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై గతంలో అనేక కేసులు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు.
రెడీయా? తుళ్ళూరు హనీ దాబా దగ్గర ఆగి ఉన్న ఒక ట్రావెల్స్ బస్లో ఒక బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్లో 66 లక్షల వర్త్ బంగారం ఉంది. వారు ఆ బ్యాగ్ వదిలేసి బస్ దిగినప్పుడు ఆ దాబా దగ్గర ఎవరో ఆ బ్యాగ్ అపహరించడం జరిగింది. దాన్ని కూడా జగ్గంపేట పోలీస్ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫాలో అప్ చేసి పూర్తిగా 624 గ్రాముల బంగారం ఎంతైతే పోయిందో కంప్లీట్గా యాజ్ it is బంగారం రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్లోనూ బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గుడ్ వర్క్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరి గారిని, అట్లనే ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ గారిని, అట్లనే Gandepalli ఎస్ఐ శివనాగబాబు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ని, అట్లనే వాళ్ళ ప్రొబేషనరీ ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు, యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు అక్కడ రాజా గారు. వీళ్ళందరూ టీమ్స్గా ఏర్పడి ఈ రెండు కేసుల్లోనూ గుడ్ వర్క్ చేసి యాక్టివ్ అప్రహెన్షన్ చేసినందుకు I appreciate all of them. Thank you. 60 లక్షల వర్త్ బంగారం అండి, 624 గ్రాములు.
ఈ మన రాష్ట్రం చెందిన ఇతర రాష్ట్రానికి చెందిన
బంగారం దొంగలు ఇద్దరు మన దగ్గర వాళ్ళే కదా,
Vijayanagaram సార్, పాత కేసు.
Vijayanagaram వాళ్ళు.